ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలచ్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకు అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత 12 రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణము అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు ఉంటారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు ఉంటారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరుల యొక్క దోషాల్ని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటి మనకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడల పైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా పరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. 2-3 వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్న దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతుల పైన, మోకాళ్ళ పైన. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా, తర్వాత చక్కగా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట. సో నా 10th class certificates మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటివి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడుతూ ఉంటాయి. అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్ గా వీళ్ళు తయారవుతారు అన్నమాట. అలాగే ఈ యొక్క ఈ ప్లేస్ లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్ గా మారడానికి అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ ని బట్టే మనకి మనం ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్ గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Not simply basing on the horoscope. కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలు చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని. ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారందరూ కూడా మేనిమి బంగారపు ఛాయతో కొంతమంది ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. వీళ్ళ పిరుదుల మీద పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు, వీపు వెనక మీద ధనుస్సు గుర్తు కానీ, బాణం గుర్తు కానీ, పాము గుర్తు కానీ ఉన్నటువంటి వాళ్ళు ఇవి ఉంటాయి. ఎడమ తొడ కుడి తొడ మీద పుట్టుమచ్చలు, మర్మావయాల మీద ఉన్నటువంటి పుట్టుమచ్చలు ఈ వీళ్ళకి అంటే ఇద్దరు కలిపేసి ఉండాలన్నమాట, మర్మావయాలు ప్లస్ తొడ మీద. సో ఇలాంటి డిస్టింగేషన్స్ ఉంటాయన్నమాట. ఆ డిస్టింగేషన్స్ బట్టి ఈ యొక్క పుట్టుమచ్చ శాస్త్రం అనేటటువంటిది జ్యోతిష శాస్త్రానికి లింకే చెప్పడం జరుగుతుంది. అటువంటి వాడు ధనుసు రాశి వారికి ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా ఈ పుట్టుమచ్చలు ఉంటాయి ధనుసు రాశి వారికి. అలా కాకుండా మీరు ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మిథునములో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఫైటింగ్స్ అన్ని కూడా ఆగిపోతాయి. వీరు ఎక్కువగా లవ్ మ్యారేజెస్ లో నెంబర్ 1 వీళ్ళు, లేచిపోవడాల్లో కూడా నెంబర్ 1 చాలా మంది యూత్. అటువంటి ఫాస్ట్ గా ఉండేటటువంటి యొక్క అగ్నితత్వాన్ని బ్యాలెన్స్ చేయగలగాలి. సో పిల్లలకి మీరు చాలా ట్రైనింగ్ ఇవ్వాలి. తల్లిదండ్రులకి చెప్పి వీళ్ళ యొక్క ప్రేమ వ్యవహారాలు కొనసాగాలి. లేచిపోవడం అంటూ వస్తే తండ్రికి ముందుగా చెప్పి లేచిపోవాలి. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, ఖర్చులు అధికంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. అర్ధాష్టమ శని కాబట్టి శని నెత్తి మీద కూర్చున్నాడు. వాళ్ళు ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అయినా, ఎంతమంది పెద్ద జడ్జెస్ అయినా, ఎంతమంది ఇంజనీర్లు అయినా, డాక్టర్లు అయినా ఈ శని అనేటటువంటి అర్ధాష్టమంలో ఉండడం ద్వారా వీళ్ళకి రావాల్సినటువంటి ప్రమోషన్స్ ఒక తొక్కుపెట్టి పెట్టుకు ఉంటాయన్నమాట.
వ్యాపారాలు చాలా అధికంగా బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కిరాణా షాప్ వ్యాపారాలు, వెర్నర్ షాపులు, పాల షాపులు, పబ్స్, రెస్టారెంట్స్, బట్టల షాపులు, బియ్యం షాపులు, ఇలాంటి అన్ని రకాల వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా మీకు బిజినెస్లు అనేటటువంటివి ఉంటాయి. ఇక యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా మీకు కొంచెం ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ డీఫేమ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కళాకారులు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి కళాకారులు వృద్ధి చెందుతారు. రైతులకి అత్యధికమైనటువంటి డబ్బు వచ్చేస్తుంది. రైతులు అభంశమం తెలియదు సాధారణంగా, వాళ్ళు చాలా ఫెయిర్ ఉంటారు. ఎక్కడో ఎక్కడో చాలా మంది 1 or 2% cunning fellows ఉంటుంది, వేరే విషయం. అటువంటి కన్నింగ్ ఫెలోస్ ఎలా ఉన్నా మిగతా రైతులంతా కూడా బాగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. సోదరులు కూడా మంచి డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అందరికీ కూడా కూరగాయల బిజినెస్, అపరధాన్యాలు, వ్యవసాయము, ఆ తర్వాత కోల్డ్ స్టోరేజ్లు ఇలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి రేసింగ్ లోకి రావడం జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో revenue, income tax, commercial tax ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అత్యధికమైనటువంటి లాభాలు అందిస్తారు. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక fire and extinguisher and electricity డిపార్ట్మెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ప్రమోషన్స్ అనేటటువంటి రావడం జరుగుతాయి. ఇక వివాహాలు అనేటటువంటివి ధనుసు రాశి వారికి సంవత్సరంలో జరుగుతుంది, జూన్ 2, 2026 సంవత్సరం లోపల. దాని తదంతరం అంతా కూడా అప్పులు బాగా చేయడము, ఇళ్ళు కట్టడము, స్థలాలు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఏమండి, మాకు 80 లక్షల డబ్బు ఉందండి, అప్పు ఉందండి, మరి దీన్ని ఎలా తీర్చాలండి? నేను దత్తాత్రేయ స్వామి వారికి మీరు చెప్పారండి, మేము గాణగాపురం వెళ్ళామండి, దత్తాత్రేయ స్వామి వారికి పూజ చేసామండి, కానీ మా అప్పులు ఇంకా తీరలేదండి అని అడిగేటటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్య సూచన ఏంటంటే, తప్పకుండా జరుగుతుంది, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు అంత పరిగెత్తుకుని చక్కగా గాణగాపురం వెళ్ళేసి ఒక్కసారి వచ్చేసినంత మాత్రం మీకేం వచ్చేది. కాబట్టి అనేక మంది పేదవాళ్ళకి దానం చేయండి, అనాథలకు దానం చేయండి, బాగా బీరువాలో డబ్బులు తీయండి, వికలాంగులకి దానం చేయండి, సాధువులు కనపడడం లేదా సాధువులకి దానం చేయండి, విద్యార్థులందరికీ పుస్తకాలు కొనిపెట్టండి, పెన్లు కొనిపెట్టండి, పేదవాళ్ళకి ల్యాప్టాప్లు కొనిపెట్టండి.
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం శనీశ్వరుడు అసలు బాగుండలేదు కాబట్టి అలా నేరేడు పళ్ళు ఆ సీజన్లో కనుక దొరికినట్లయితే తెచ్చుకోండి, లేదన్నా మామూలుగా ఎప్పుడూనే ఉంటాయి, బ్లాక్ బెర్రీస్ అంటాం మనం వాటిని. అదేవిధంగా ఈ యొక్క రోజున మనం అందరం కూడా మనం ఏం చేయాలండి అని అంటే బ్రహ్మాండంగా ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. వెన్నతో చక్కగా ఐటమ్స్ తయారు చేసి పేదవారందరికీ కూడా పంచండి. ఈ రకంగా మీరు గురు పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటి మీకు మంచి స్థానాన్ని తీసుకొచ్చి మంచి భవిష్యత్తును తీసుకొస్తే మీకు శుభమస్తు.